ఇప్పుడు హైదరాబాద్లో ల్యాండ్ రేటు భారీగా పెరిగిపోవడంతో బిల్డర్లు స్టాండర్డ్ బిల్డింగ్స్లో డీవియేషన్తో నిర్మించడం సాధారణం అయ్యింది. ఇది ఎంతవరకు ఆ, ఇబ్బంది కాకుండా ఉంటుంది? కస్టమర్లకు, బిల్డర్లను మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
అపార్ట్మెంట్ బిల్డింగ్స్ కట్టేటప్పుడు బిల్డర్స్ కొంత డీవియేషన్తోని కట్టడానికి కొంత వెసులుబాటు ఉంది. యాక్చువల్గా మన దగ్గర ఏ ప్లాట్లు అయినా కానీ అన్నీ ఒక స్క్వేర్ లాగానో ఒక రెక్టాంగిల్ లాగానో ఉండవు.
ఓకే. ఉమ్.
మన దగ్గర కొన్ని కోణాలు పోయి కొన్ని ఇర్రెగ్యులర్ షేప్లలో ఉంటాయి. సో ఇర్రెగ్యులర్ షేప్లలో ఏవైతే అపా ప్లాట్స్ ఉంటాయో ఆ ప్లాట్స్లో మీరు అపార్ట్మెంట్ కట్టాలని అనుకున్నప్పుడు సెట్ బ్యాక్ ఏదైతే రూల్స్ ప్రకారం కొంత సెట్ బ్యాక్ వదలాలనో ఆ సెట్ బ్యాక్ అన్ని వైపులు అదే రకంగా వదలడానికి సాధ్యం కాదు. సో సాధ్యం కానప్పుడు ఒక టెన్ పర్సెంట్ వరకు డీవియేషన్ ఉండడానికి చట్టం ఒక వెసులుబాటు కల్పించింది. అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ the ఆ టోటల్ ఏరియాలో కొంత డీవియేషన్ ఉండొచ్చు. సో టెన్ పర్సెంట్ డీవియేషన్ వరకు ఉండి అంతకంటే ఎంత దాటిందంటే మాత్రం ఈ టెన్ పర్సెంట్కైనా ఫైన్ కట్టాల్సిందే. ఏది ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కంటే ముందు బిల్డర్ ఆ టెన్ పర్సెంట్ డీవియేషన్కైనా కానీ ఫైన్ కట్టాల్సిందే, ఫైన్ కడతారు. బట్ అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం ఆ ఫైన్కి కూడా అవకాశం లేదు.
ఉమ్.
కాబట్టి ఎవరైతే మనము అపార్ట్మెంట్స్ కొంటుంటామో కొన్నప్పుడు బిల్డర్ని మనం క్లియర్గా అడగాలి, మీరు డీవియేషన్ ఎంత పోతున్నారు, ఎటువైపు డీవియేషన్ ఎక్కువ వస్తుంది, అంతకంటే ఎక్కువ డీవియేషన్ ఉంటుందా ఏంటి అనే విషయాలు మనం ముందే అగ్రిమెంట్ చేసుకోవడానికంటే ముందే అడిగినప్పుడు వాళ్ళు కొంత క్లియర్గా చెప్తారంటే ఒక టెన్ పర్సెంట్ అలౌడ్, ఒకవేళ ఉంటే దాన్ని ఏదన్నా ఉంటే కొంత చేసుకుంటాం కానీ లేదా వాళ్ళ ప్లాట్ కొంచెం ఇర్రెగ్యులర్ సైజ్ ఉంది కాబట్టి ఈ రకంగా డీవియేషన్ ఉంటుంది అని చెప్తారు. కానీ అంతకంటే ఎక్కువ డీవియేషన్ ఉంటుంది అని అనుకుంటే ఆ ప్లాట్ అటువంటి అపార్ట్మెంట్ కొనకపోవడమే కరెక్ట్.